ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
సంక్షేమాన్ని వివరిస్తూ ఆప్యాయంగా పలకరిస్తూ కడప జిల్లా బద్వేల్ మున్సిపాలిటీలో యువ నాయకులు దేవసాని ఆదిత్యరెడ్డి విస్తృత ప్రచారం. బద్వేల్ మున్సిపాలిటీలో ప్రజలతో మాట మంతి కలిపారు. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థురాలు సుధమ్మకి, ఎంపీ అభ్యర్థి అవినాష్ రెడ్డికి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని వారన్నారు. ఉదయం నుండి ప్రజలతో మమేకమవుతూ గత 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ పాలనను ప్రజలకు వివరిస్తూ ముందుకు సాగుతున్నారు. బద్వేలు మున్సిపాలిటీలో రాజు వీధి, పప్పుల వీధిలో ఇంటింట ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గ్రామంలోని ప్రజలకు సంక్షేమాన్ని వివరిస్తూ అందరినీ ఆప్యాయంగా పలకరిస్తున్న బద్వేల్ యువ నాయకులు దేవసాని ఆదిత్యరెడ్డికి స్థానిక నాయకులు అడుగడుగున పూలతో నీరాజనాలు పలికారు. ఈ సందర్భంగా ఆదిత్యరెడ్డి మాట్లాడుతూ గత 5 ఏళ్లలో గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పాలనతో ఎన్నో సంక్షేమ పథకాలను పొందాం. మరెన్నో అభివృద్ధి పనులకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. మళ్లీ ఇటువంటి సంక్షేమ పాలన కావాలన్నా, అవ్వాతాతలకు కాలు కదపకుండా ఇంటి వద్దే పింఛన్ అందాలన్నా అది మీ చేతుల్లోనే ఉంది. మే 13 జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటేసి వైఎస్ జగన్ నాయకత్వాన్ని గెలిపించాలని ప్రజలకు పిలుపునిచ్చారు. సమాజంలో అన్ని వర్గాల వారికి సామాజిక భద్రత, భరోసా, సంక్షేమానికి స్వావలంబనకు పెద్దపీట, సమ సమాజ స్థాపన చేస్తూ అన్ని వర్గాల ప్రజలు సుఖ సంతోషాలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్ పాలన పరిపాలిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆడా చైర్మన్ సింగసాని గురుమోహన్, మున్సిపల్ అధ్యక్షుడు Sundar Ramireddy, municipal convener Yuddhareddy, municipal vice chairman Gopalaswamy, municipal మాజీ chairman Munayya, area councillor Anil, Swachh Bharat director Kesavareddy, councillor Babu, councillor Singasani Sivaiah, Moulali, party అధికార ప్రతినిధి సింగనమల వెంకటేశ్వర్లు, దాసరి శ్రీను, సాంబశివరెడ్డి, బాలాజీ శ్రీను, బిచ్చం రమణ, కౌన్సిలర్ ఆవుల శ్రీనివాసులు, ప్రసాదు, రమణారెడ్డి, తిరుపతి రెడ్డి, రుద్రవరం రాము, హుస్సేన్ బీరా, జిల్లా విభజన విభాగ అధ్యక్షులు నాగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి, జిల్లా విభజన విభాగ ఉపాధ్యక్షులు సాయి నారాయణ రెడ్డి, సర్పంచ్ వేణు, స్థానిక నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లాల ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR5 news Kadapa జిల్లా staff reporter M Ramachandraiah, reporter J Guraiah.
AC mechanic.
చెప్పమ్మా అన్ని పథకాలు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము పూర్వం నుంచి.
పూర్ణాల నుంచి వచ్చారు. షిఫ్ట్ చేసుకున్నారా? మీ ఓటు అక్కడే ఉంది?
ఇక్కడే ఉంది.
ఇక్కడే ఉంది కదా. డ్వాక్రాలు ఉన్నారా మీరు? ఆసరాలు మారింది.
పిల్లలు ఎంతమంది అమ్మా?
ముగ్గురు సార్.
ఏం చదువుతున్నారు?
గుర్తుకుమా జగనన్నకు అన్ని వస్తున్నాయి కదా పథకాలన్నీ, మళ్ళీ వస్తాయి మా అన్ని కొనసాగుతాయి. ఏమ్మా, వస్తానేమ్మా పథకాలు, అమ్మఒడి వస్తాను కదమ్మా.
ఫ్యాన్ గుర్తు, ఫ్యాన్ గుర్తు కొట్టేసి.
ఫ్యాన్ గుర్తుకేయాలమ్మా. అమ్మా, ఏమేమి వచ్చినాయి పథకాలు మీకు జగనన్నవి?
జగన్ అయితే ఇంతవరకు ఏం రాలేదు సార్.
ఆసరాలు ఉన్నాం.